ఇట్లా అంటారు లోపల
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు ఏమేం రెగ్యులర్ హార్వెస్టింగ్ ఉన్నాయో చూపిస్తాను. సో ముందుగా అయితే ఇక్కడ సోరపాద అయితే మంచిగా ఈ మునగమానుకి అంతా పాక్కుని వెళ్ళింది కదా. సో అందులో అయితే లాస్ట్లో చివర్లో ఒక రెండు సొరకాయలు అయితే గ్లోబులర్ సోర అనేది మచ్చలు మచ్చలుగా ఉన్నది పెరిగింది. సో వాటిల్ని కట్ చేయాలి అనుకుంటే తీగ అనేది చాలా పెద్దగా పాకి ఉంది కదా. సో అందుకనే ఒక దోటితో అయితే ఇప్పుడు ట్రై చేస్తూ ఉన్నాము. అలాగే ఆ తీగ కూడా కొంచెం కిందకి వేసేసాం కాబట్టి కొంచెం ఆ ఆకులన్నీ ముదిరిపోయిన విధంగా అనిపిస్తూ ఉన్నాయి. సో ఏవైనా కానీ మనం పాట్లో పెంచిన లేదంటే మంచిగా నేలలో వేసినప్పుడు మంచిగా ప్లేస్ ఉన్నట్లయితే పందిరిలాగా వేసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి తీగ మంచిగా పాక్కుని వెళ్ళినప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా పెద్దగా వెళ్ళినవి కొంచెం డిస్టర్బ్ అయినా కూడా ఇలా వాలినట్టుగా అనిపిస్తాయి. సో మరి మనం వేరే తీగకు కానీ లేదంటే ఒక తాడుకు కానీ చుట్టినా కూడా కొంచెం లేట్గా అనేది అయితే ఆ తీగ రికవర్ అవుతుంది. సో మాకైతే ఇది సడన్గా వాటికదే మంచిగా పెరిగి ఉంది కాబట్టి ఎలా పడితే అలా వెళ్ళని అని వదిలేసాము. సో మీరు డైరెక్ట్గా నేలకు వేసినా లేదా పాట్లో పెంచుతూ ఉన్నా కూడా స్టార్టింగ్ నుంచే పందిరలాగా చేసేయండి. సో మరీ మరీ మనం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు కొంచెం కష్టం పడి అయితే అక్కడ ఇక్కడ తీగ తెగకుండా సొరకాయలను అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇవి ఎలా వెళ్ళినా కూడా చివర్లోనే ఎక్కువగా కాపు అనేది కాస్తుంది కాబట్టి సో మనం ఎంత కటింగ్ చేసినా కూడా చివరి వరకు అయితే తీగ ఎంత బాగా వెళ్తే అలా వదిలేసేయండి. వాటికి ఇష్టం వచ్చిన విధంగా ఏమి కటింగ్ చేయకుండా వదిలేస్తే చివర్లో హెవీగా కాయలు అనేవి అయితే వస్తాయి. సో అందుకనే లాస్ట్ వరకు వదిలేస్తే ఇలా మంచిగా పెద్ద సైజ్ అయితే వచ్చాయి. సో ఈ రెండింటిని అయితే ఇప్పుడు మా అన్నయ్య హార్వెస్టింగ్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ కింద అయితే అయిపోయింది. ఇంకా పైన టెర్రస్ గార్డెన్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. సో ఇక్కడైతే లైన్గా గ్రీన్ కలర్ పొడుగ్గా వచ్చే వింగ్డ్ బీన్స్ అయితే ఈసారి మంచిగా పొడుగ్గా కాసాయి అన్నమాట. సో ఇలా పొడుగ్గా వస్తాయి కాబట్టి మనం ఒక రెండు కాయలు లేదంటే స్టార్టింగ్లో కానీ లేదంటే చివర్లో కానీ మీరు ఒక రెండు కాయలు వదిలేసిన చాలు, విత్తనాలు అనేది మంచిగా బలంగా వస్తాయి కాబట్టి.
విత్తనాలు తొందరగా మొలక వచ్చేస్తుంది గార్డెన్లోనే పెంచినవైతే. సో ఇప్పుడైతే లేతగా ఉన్నవి హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. కొంచెం లావుగా గింజలు అనేవి లోపల తెలుస్తుందన్నమాట పట్టుకుంటే. సో అలాంటివి వదిలేయండి. లేతవి కొన్ని అయితే వింగ్డ్ బీన్స్ హార్వెస్ట్ చేశాను. సో అదైన తర్వాత ఇంకా క్లవ్ బీన్స్ అయితే కంపల్సరీగా ఇంకా ఏమేమి తీగలు వచ్చాయో వాటికి అన్నీ కూడా కంటిన్యూస్గా ఒక రోజుకి రెండు రోజులకే పొడుగ్గా అయిపోతూ ఉన్నాయి. సో గ్రీన్ కలర్వి. సో అక్కడక్కడ ఇలా జుమ్కీ లాగా అయితే వేలాడుతూ ఉన్నాయన్నమాట. సో కరెక్ట్గా సీజన్కి మనం ఒక కొన్ని తీగలు వాటికవే పడినవి, కొన్ని మనం నాటుకునేటప్పుడే కొన్ని హెవీగా వేసేసుకున్నట్లయితే ఒక తీగకి ఒక నాలుగైదు తీగలకి మంచిగా కాయలు అనేవి వస్తాయి. సో ఇవైతే సీజన్ వైజ్ కాబట్టి పర్మనెంట్ ఏమీ కాదు. సో ఎక్కువగా పెద్దగా కూడా పాక్కుంటూ వెళ్ళదనమాట సొరపాదు బీరపాదు లాగా. సో ఇవి మీడియం తీగలు అనమాట. సో అక్కడక్కడ చిన్న పాట్లో కూడా పెంచుకోవచ్చు. సో అక్కడక్కడ ఇవి పెరిగినవంతా కూడా ఇప్పుడు హార్వెస్టింగ్ చేసుకుందాం. ఇంకా కొన్ని ట్రిపల్ వంకాయలు చూసారా ఎంత మంచిగా వచ్చాయో అనేది. సో ఆ వంకాయలు హార్వెస్టింగ్ అయిన తర్వాత బాగా పొడుగ్గా అయితే వచ్చాయి చూడండి. ఇలా లేతగా ఉన్నప్పుడే హార్వెస్టింగ్ చేసేయండి. హెవీగా కొంచెం పెద్దగా అయ్యేంత వరకు వదిలేస్తే కొంచెం ఎందుకో తెలియదు ఈ ట్రిపల్ వంకాయలు ఎక్కువగా గింజలు అనేవి అంటే విత్తనాలు అనేవి హెవీగా అయిపోతాయి. సో అందుకని మీరు లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోండి. ఇంకా కొన్ని వైట్ వంకాయలు సైడ్లో ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇంకా ఇవి లెమన్ స్వీట్ లైమ్స్. సో ఇవి కూడా మంచిగా వచ్చాయి. సో ఇప్పుడు ఏవి వచ్చాయో అవి తీసేస్తే మరి నెక్స్ట్ మనం ఇంకొంచెం ప్రూనింగ్ లాగా చేసుకోవచ్చు. లేదంటే మీరు అప్పుడప్పుడు ఎన్పీకే వాటర్ ఇచ్చినా చాలు, లేదంటే ఎప్సమ్ సాల్ట్ లేదా ప్యాడ్ ఎరువు. సో మరి మీకు సమ్మర్కి మంచిగా పికప్ అనేది తీసుకుని హెవీగా మీరు పువ్వులు అనేది చూడొచ్చు. సో నెక్స్ట్ మీరు ట్రిమ్ చేయకుండా వాటర్ ఒకటే ఇచ్చినా చాలు, అదే ఎన్పీకే వాటర్ ఇలాంటివి. సో కొన్ని మంచిగా పండైనవి లావుగా అయితే వచ్చాయి చూడండి. వీటిని పికల్ కూడా చేసుకోవచ్చు, లేదంటే జ్యూస్ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే పికల్ వేసుకోవటానికి ఎన్ని కావాలో అన్ని వచ్చాయి. సో ఇవి పికల్ వేసుకోవటానికి అయితే ఈ లెమన్స్ మంచి సైజులో అయితే వచ్చాయి చూడండి. సో ఇంకా ప్యూర్గా ఆరెంజ్ అనేవి కూడా అయిపోతాయి. సో అంతవరకు వదిలేయచ్చు, బట్ ఏంటంటే కొంచెం లేట్గా అవుతుంది. సో వెయిట్ అనేది చేయాలి. లేదు ఇలా కొంచెం ఎల్లో ఆరెంజ్గా వచ్చాయి అంటే బాగా పెద్ద సైజ్. సో మీరు నీళ్లు వేసే దాని నుంచి డైలీ సో ఈ విధంగా మీరు నిమ్మకాయల్లో కానీ పండ్లలో కానీ కాయగూరలు అనేవి తొందరగా పెరుగుతాయి అన్నమాట. ఈసారి స్వీట్ లైమ్స్ అనేవి భలే మంచిగా పెద్ద సైజులో వచ్చాయి. ఇంకా ఒకటి తమ్మకాయ, ఇంకా పర్పల్ లవంగం బీన్స్ కూడా అక్కడక్కడ పువ్వులు అనేవి వస్తూ ఉన్నాయి. సో ఇంకా క్లవ్ బీన్స్ కూడా వస్తూనే ఉన్నాయి. ఇంకా కొన్ని వైట్ వంకాయలు కూడా కొంచెం ఇప్పుడు మరి పికప్ తీసుకుందనమాట. సో వస్తూనే ఉన్నాయి, కానీ మరి నెక్స్ట్ సమ్మర్కి ఇవన్నీ ఇంకా హెవీగా హార్వెస్టింగ్ అనేవి వస్తాయి. ఒకటైతే winged beans purple colour, so విత్తనాలకి రెడీ అయింది. ఇంకా ఇలా తెల్లగా ఉన్నప్పుడు అంటే పచ్చిగా ఉన్నప్పుడు మీకు విత్తనాలు ఇలా కనిపిస్తాయి చూడండి, ఎంత మంచిగా ముత్యాల్లాగా లైన్గా కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా. సో ఇప్పుడైతే ఈ బుట్టలో స్వీట్ లైమ్స్, అలాగే కొన్ని వైట్ వంకాయలు, ట్రిపుల్ వంకాయలు, ఇంకా వింగ్డ్ బీన్స్, ఇంకొన్ని లవంగం బీన్స్. సో ఇన్ని హార్వెస్టింగ్ అయితే టెర్రస్ గార్డెన్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, రోజు వదిలి రోజుకి. సో ఇన్ని అయితే అవుతూ ఉంటుంది. కంటి నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు బలూన్ వైన్ సైడ్లో చూపించాను కదా, సో వాటిల్ని ఎలా వండుకోవాలి, ఇంకా వాటి మొక్కని ఎలా పెంచుకోవాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడైతే కొన్ని అనప కాయ కూడా వచ్చింది. సో వైట్ పువ్వులు అనేవి వచ్చాయి చూడండి, అది అనప కాయల పువ్వు అన్నమాట. సో అక్కడక్కడ కొన్ని ఇలా ఎండిపోయి కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా మంచిగా ఎక్కువగా వీటికి పురుగులు, చీడు పురుగులు అనేవి అనప పాదుకి ఇంకా చిక్కుడు పాదు ఇలాంటి వాటికి వస్తూ ఉంటాయి కాబట్టి నీమ్ స్ప్రే అనేది చేయండి. సో ఈ పెద్ద బుట్టలో అయితే వింగ్డ్ బీన్స్ అనేవి ఇంత పొడుగ్గా వచ్చినవి ఒక్కసారికే ఈసారి ఇన్ని వచ్చాయి. సో ఈ విధంగా ఇంకా పైన టెర్రస్ గార్డెన్లో అయితే ఇన్ని హార్వెస్టింగ్ అయితే వచ్చింది. ఇంకా కింద అయితే ఈ పర్పల్ చిక్కుడు అయితే మంచిగా ఇవైతే కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయన్నమాట. సో లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు, లేదంటే లేదంటే కాయ మంచిగా పెద్ద సైజ్గా అయిన తర్వాత లోపల గింజల్ని కూడా వండుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్గా చిక్కుడు కాయలాగా అలాగే అనప కాయల గింజల్లాగా కూడా వాడుకోవచ్చు. సో చూ చూసారు కదా ఈరోజు మా గార్డెన్లో ఏ విధంగా కాయగూరలు రెగ్యులర్ హార్వెస్టింగ్ వచ్చాయి అనేది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Happy gardening.